అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూన్ మాసం పద్దెనిమిదో తేదీ మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతవంతమైన సంఘటన జరగబోతుంది. ఈ యొక్క శుభవార్తలు వినడంతో పాటుగా పరిస్థితులను అనుకూలంగా మార్చుకోబోతున్నారు. జరిగేది తెలిస్తే ఖచ్చితంగా కూడా మీరు షాక్ అయిపోతారు. ఒంటరిగా కూర్చొని ఈ వీడియో చూస్తే అంతా మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం ఏమాత్రం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాం. ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతుంది. ఇది మీ ఊహకు కూడా అందని రీతిలో కూడా ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరూ లేనకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. ఇది మీ ఊహకు కూడా అందని రీతిలో ఉండబోతుంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరు లేకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. ఎందుకంటే ఇది కేవలం జ్యోతిష్య ఫలాలు చెప్పడం కాదు, మీ అంతరాత్మతో మీ విధిరాతతో మిమ్మల్ని అనుసంధానం చేసి ఒక దివ్యమైన ప్రక్రియ ఇది. ఈ రోజున మూడు శుభవార్తలను మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేస్తుంది. గత కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఒక ముగింపుకు ఈరోజు రాబోతున్నాయి. మీరు మీ ఆత్మీయులకు, బంధుమిత్రులకి స్వీట్స్ పంచిపెట్టడంతో శుభవార్తలు వినబోతున్నారు. ఈ క్షణం కోసం మీ హృదయం ఆనందంతో ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజున పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అక్షర సత్యం. మీ ఇంట్లో ధన నష్టం తొలగిపోయి ధన ద్వారాలు బాగా తెరుచుకోబోతున్నాయి. నలు దిశలుగా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి తడుపు తడుతుంది. ఊహించని ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని చెప్పక తప్పదు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరగబోతున్నాయని మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి చూసి ఒకప్పుడు చిన్న చూపు చూసిన వారు ఇప్పుడు మీ దగ్గరికి సలహాల కోసం, సహాయం కోసం వస్తారు. మీ ఆత్మ గౌరవాన్ని ఇది రెట్టింపు చేస్తుంది. ఆకాశమంతా ఎత్తుకు తీసుకెళ్తుంది. ఈ రోజున నీ జీవితంలో రాబోతున్న ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, వాటితో పాటుగా ఏ చిన్న పరిహారాలు పాటిస్తే శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి, లోతుగా వివరంగా తెలుసుకుందాము. ఏకాగ్రత సడలకుండా ఈ మాటలు హృదయంలోకి తీసుకోండి. అలాగే ఈ విశ్వానికి, ఆ భగవంతుడికి కృతజ్ఞతగా మీలో ఒక సానుకూల శక్తి ప్రవహించడానికి మనస్సు పూర్తిగా ఓం శ్రీ వారాహి దేవి నమః అని కామెంట్ చేయండి. వారాహి మాత ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. ప్రతి అడుగులో మీకు మార్గాన్ని చూపిస్తుంది. మిమ్మల్ని చెయ్యి పట్టి నడిపిస్తుంది. ఇది రాశి చక్రంలోనే పన్నెండు రాశుల్లోకెల్లా కూడా కీలకవంతమైన రాశి. చాలా ఓర్పు, సహనం ఈ రాశి వ్యక్తులకు ఉంటుంది.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం నాలుగు పాదములు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదముల కింద జన్మించిన వ్యక్తులని మకర రాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. శని భగవానుడు కర్మకారకుడు. మనం చేసిన ప్రతి ఒక్క పుణ్య పాప ఫలితాలను శని భగవానుడి మనకి కలగజేస్తూ ఉంటాడు. రాశి అధిపతి అయిన శని అనుగ్రహం ఈ రాశి జాతకులపైన నిత్యము ఉంటుంది. కానీ తెలుసో తెలియక చేసిన తప్పులకి తత్ఫలితంగా కష్టాలను అనుభవిస్తూనే ఉన్నారు. కానీ ఒకసారిగా ఊహించని విధానంగా మీరు జీవితంలోని మార్పులైతే తప్పకుండా కలుగుతాయి. తేజస్సుతో వెలుగుతూ సమస్త లోకాన్ని ప్రభావితం చేసేందుకు ఎత్తుకు ఎదుగుతారు. వీరి వ్యక్తిత్వం, నాయకత్వ లక్షణాలతో తాము ఉన్న చోట ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుంటారు. ఈ రాశి జాతకులు జీవితంలోని మీ కుటుంబంలో మీరు పనిచేసే చోట ఒక రాజులా బ్రతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం కంటే కూడా పది మందికి నాయకత్వం వహించడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. ఈ లక్షణం కుటు పుట్టుకతోనే వస్తుంది. మీలో రాజసం ఉట్టిపడుతుంది. నడకలు, మాటలు ఒక రకమైనటువంటి వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళిన పది మందిలో కూడా ఇట్నే అందరినీ ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం అలాంటిది. మిమ్మల్ని ఎవరు కూడా విస్మరించలేరు. మీ ఉనికిని కాదనలేరు. సూర్యుడికి ఎలాగైతే శక్తి, తేజస్సుకు, ఆత్మవిశ్వాసానికి ప్రతీకలు, ఈ రాశి వారు కూడా అంతే అపారమైన ధైర్య సాహసాలు, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మవిశ్వాసంతోనూ ఉంటారు. ఎలాంటి భయానికి, సందేహానికి వీరి మనస్సు చోటు ఉండదు. విజయ పదంలో ఇది మిమ్మల్ని నడిపిస్తుంది. మీ చుట్టూ ఉన్న వారికి, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా స్ఫూర్తిగా, అండగా దండగా ఉంటారు. కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం చెప్పడంలో, వారికి సరైన మార్గాన్ని చూపించడంలో ముందుంటారు. అందుకే చాలామంది మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు. మీ హృదయం చాలా దయగలిగినది, కరుణతో నిండి ఉంటుంది. పరోపకారం చేయడంలో, అవసరంలో ఉన్నవారిని ఆదుకోవడంలో ఎప్పుడు కూడా మకర రాశి జాతకులు ముందుంటారు. మీ దగ్గర ఉన్నది పంచి పెట్టడానికి కూడా ఏమాత్రం వెనకాడరు. అందుకే సమాజంలో మంచి పేరు, డబ్బు సంపాదించడంలో మీకు ఒక పెద్ద విషయం కాదు. మీ తెలివితేటలతో, మీ కష్టంతో మీరు ఎంతైనా సాధించగలరు. ఉదార స్వభావం వలన, ఆ గుణం వలన ధనం మీ చేతిలో ఎక్కువగా కాలం ఉండదు. వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. కానీ దాని గురించి ఎక్కువగా బాధపడరు. పేదవారికి అన్నం పెట్టాలన్నా, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేయాలన్నా మీ చేయి ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. ఈ గుణం మిమ్మల్ని దైవానికి మరింతగా దగ్గర చేస్తుంది. మీకు మంచి మంచి స్నేహితులు ఉంటారు.
వారు మీకు కష్టకాలంలో సలహాదారుడిగా అండగా నిలబడతారు. మీకు స్వాభిమానము, ఆత్మగౌరవము ఎక్కువగా. మీ ఆత్మాభిమానానికి భంగం కలిగిస్తే అస్సలు సహించరు. దానికి కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు. ఎవరినైనా సరే ఎదిరిస్తారు. ఎవరినైనా ప్రశంసిస్తే, పొగిడితే ఆనందపడతారు. ప్రేమతో, గౌరవంతో పలకరిస్తే ఏదైనా సాధికే సాధ్యం సాధ్యం పొందవచ్చు. కానీ కఠినంగా మాట్లాడిన జీవితంలో వారి గురించి ఎవరు గురించి మర్చిపోలేరు. ఆ వ్యక్తిపై మీ మనసులో ఏదో ఏదో వ్యతిరేకత ఏర్పడుతుంది. దాన్ని తొలగించడం మంచిది. మీలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. కళల పట్ల అమిత ఆసక్తి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నటన వంటి రకాల్లో ప్రవేశిస్తే అద్భుత రాణింపు ఉంటుంది. మీలో దాగి ఉన్న కళాకారుణ్ణి బయటకు తీసుకొస్తే గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. పిల్లల కోసం, భాగస్వామి కోసం, తల్లిదండ్రులకు ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారిని ఒక రాజుల రాణిలా చూసుకోవడానికి ఎప్పుడూ కూడా తపన పడుతూ ఉంటారు. వారికి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. వారి సుఖ సంతోషాల కోసం అహర్నిశలు కూడా కష్టపడతారు. కుటుంబ వ్యవస్థకు, సంప్రదాయాలకి, కట్టుబాట్లకి ఎంతో విలువని ఇస్తారు. మీ పిల్లలకి కూడా మీ నుంచి సంస్కరణని, విలువలను బహుమతిగా ఇస్తారు. వారిని ఉత్తమ పౌరుడిగా తీర్చిదిద్దుతారు. ప్రేమ విషయంలో అత్యంత నమ్మకస్తులుగా అంకిత భావంతో ఉంటారు. ఒకరిని ప్రేమిస్తే వారిని జీవితాంతం కూడా విడిచిపెట్టరు. కష్టాల్లో అయినా, సుఖాల్లో అయినా సరే, పేదరికంలోనైనా, ఐశ్వర్యంలోనైనా, ప్రతి పరిస్థితుల్లోనైనా వారికి తోడుగా నీడగా నిలబడతారు. సమాజంలో మీరు ధైర్యానికి, పట్టుదలకి మారుపేరుగా నిలుస్తారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి, దానిని చేరుకునేంత వరకు విశ్రమించరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. అనుకున్నది సాధిస్తారు. మీలోని ఈ పట్టుదల, దృఢ సంకల్పం చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రాశి వారిని స్థిర రాశిగా చూడవచ్చు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. మాట మార్చడం, వెనక్కి తగ్గడం వీరికి నచ్చదు. అందరికీ కేంద్రంగా ఉండే విధానంగా వారి వైపు తిప్పుకుంటారు. మీ చుట్టూ ఉన్న బంధుమిత్రులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుపుకొని పోతారు. మీరే వారికి కేంద్రంగా ఉంటారు. మీ చుట్టూరానే వారి జీవితాలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాము. మీ రాశ్యాధిపతి అయిన శని భగవానుడు వృషభ రాశిని వదిలి బుధుడు అధిపతిగా ఉన్న మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు.
ఈ సంచారం ఈ యొక్క మాసంలో పద్దెనిమిదో తేదీ నాడు జరగబోతుంది. ఈ రోజున మీరు చాలా వరకు కూడా జ్ఞాపకంగా ఉంచుకుంటారు. ఈ సంచారం సాధారణమైనది కాదు, అత్యంత శక్తివంతమైనది. మిథున రాశిలోకి శని ప్రవేశించే సమయానికి అక్కడ ఇప్పటికే దేవతల గురువైన బృహస్పతి, గ్రహాల యువరాజు అయిన బుధుడు కొలువై ఉన్నాడు. అంటే మిథున రాశిలో శని భగవానుడు, గురువు, బుధుడు అనే మూడు అత్యంత శుభగ్రహాల కలయిక జరుగుతుంది. ఈ అద్భుతవంతమైన కలయిక వలన త్రిగ్రాహి యోగం అనే మహాయోగం ఏర్పడుతుంది. పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశించాడు. రాశ్యాధిపతి అయిన శని భగవానుడు గురువుతో కలవటం వలన కూడా రాజయోగం ఏర్పడబోతుంది. శని బుధుడి కలయిక వలన బుధాదిత్య యోగం కూడా కలగబోతుంది. ఈ యొక్క యోగాలు మీ జీవితాన్ని మార్చబోతున్నాయి. ఈ యొక్క గ్రహాల సంచారం ఈ రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతున్నాయో చూద్దాము. రాశికి అధిపతి అయిన శని భగవానుడు ఇప్పుడు మీ రాశికి పదకొండవ స్థానమైన లాభస్థానంలోని ఆదాయ గృహంలో సంచరించబోతున్నాడు. జ్యోతిష శాస్త్రంలో పదకొండవ ఇల్లు లాభాలకు, కోరికలకు నెరవేరడానికి, పెద్ద సోదరులకు, స్నేహితులకి కారణకత్వం వహిస్తుంది. రాశ్యాధిపతి నేరుగా మీ లాభస్థానంలోకి రావడం, అక్కడ ఇప్పటికే ఉన్న గురువు బుధుడితో కలవడం అనేది ఒక అద్భుతవంతమైన వరంగా చెప్పవచ్చు. ఈరోజు మొదలుకొని ఈ రాశి వారికి ఏం పట్టినా కూడా అది బంగారమే అవుతుంది. మీ దశ తిరిగినట్టే, మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కినట్టే. మీరు వినబోయే మొట్టమొదటి అతిపెద్ద శుభవార్త ఆర్థిక పరిస్థితికి సంబంధించి. ఇప్పటి వరకు మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచన బలంగా ఉంది. ఇది లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, ఎప్పుడు కూడా పెట్టిన పెట్టుబడులు వచ్చే లాభాల రూపంలో కావచ్చు, మీకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. చేస్తున్న ఉద్యోగంతో పాటుగా వేరే వ్యాపారం ఏదైనా మొదలు పెట్టాలని ఆలోచిస్తూ ఉంటే ఇదే దానికి సరైన సమయం. మీరు ఏ పని మొదలు పెట్టాలనుకున్నా అందులో విజయం అయితే సాధిస్తారు, లాభాలు గడిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా కనబడుతుంది. ఎక్కడెక్కడో ఆగిపోయిన డబ్బులు రావాల్సిన బకాయిలు అన్నీ కూడా వాటంతట అవే చేతికి వచ్చి పడతాయి. మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి ఉంటే వారు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే వారే స్వయంగా మీ దగ్గరకు వచ్చి డబ్బు ఇచ్చేస్తారు. ఈ పరిణామం ఆశ్చర్యపరుస్తుంది. రెండవ అతిపెద్ద శుభవార్త వృత్తి, ఉద్యోగ, వ్యాపారానికి సంబంధించింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారి నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీలో మంచి జీతంతో పాటు ఉద్యోగం లభిస్తుంది. ఇంటర్వ్యూలకు వెళితే మీ మాట తీరుతో, ఆత్మవిశ్వాసంతో అధికారులను మెప్పించి ఉద్యోగం సాధిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్, జీతాలు పెంపు పెరుగుదల ఖాయంగా ఉంటుంది. మీ పై అధికారులు పనిని పూర్తి చేస్తారు. మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. ఆఫీసులోనే మీ మాటకు విలువ పెరుగుతుంది. సహోద్యోగుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది.
మీ వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక శుభ స్వర్ణ యుగం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, టెండర్లు ఏవైనా పెండింగ్లో ఉంటే సులభంగా పూర్తవుతాయి. సమాజంలో మీ పరపతి ప్రతిష్ట పెరుగుతుంది. ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నా దానిని సునాయాసంగా సాధిస్తారు. శత్రువులు మిత్రులుగా మారుతారు. సాయం చేయడానికి ముందుకు వస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి ఉన్నత పదవులున్నాయి. ప్రజల్లోని మీ పట్ల ఆదరణ ఉంటుంది. మూడవ అతిపెద్ద శుభవార్త కుటుంబ వ్యక్తికి జీవితానికి సంబంధించింది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచన బలంగా ఉంటుంది. వివాహం కాని యువతి యువకులకు మంచి సంబంధాలు అయితే అందుతాయి. పెళ్లి గనక జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన భాగస్వామి మీకు లభిస్తారు. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకి సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లల చదువు, కెరియర్కు సంబంధించి మీరు ఒక శుభవార్త వింటారు. అది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబంలో ఏదైనా కలహాలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ కూడా సంతోషంగా, ఐకమత్యంగా ఉంటారు. చాలా కాలంగా కలవాలి అనుకుంటున్న పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకుంటారు. వారి ద్వారా కూడా మీకు కొన్ని కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. కొత్త ఉత్సాహంతో, శక్తితో నిండిపోతారు. ఇప్పటి వరకు మీరు విన్న శుభవార్తలు అన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఇప్పటి వరకు చెప్పే పరిహారాలు కూడా ఇంకొక ఎత్తు. ఈ అద్భుతవంతమైన గ్రహ సంచారం అనేది శక్తివంతంగా మారిపోతుంది. ఈ పరిహారాలు మీకు ఇంధనంలాగా పనిచేస్తాయి. ఈ పని వీటిని శ్రద్ధాభక్తితో పాటిస్తే వెయ్యి రెట్ల శుభ ఫలితాలు అయితే అధికమవుతాయి. ఈ పరిహారాలు జీవితంలో వచ్చే అదృష్టాన్ని స్థిరపరచడమే కాకుండా తగిలే చెడు దృష్టి నుంచి, నరఘోష నుంచి మిమ్మల్ని ఒక కవచంలాగా కాపాడుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలకించి ఆచరించండి. శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయం సాయం చేసిన తర్వాత ఒక స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో కనుక సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. శని భగవానుడి ఆలయం అంటే నవగ్రహాల యొక్క శని భగవానుడికి ఎదురుగా నువ్వుల నూనె వేసి దీపం వెలిగించండి. నలుపు రంగులో ఉన్న వస్తువులను మీరు దానం చేయండి. నల్ల నువ్వులనైనా సరే దానం చేయండి. అలాగే కొంచెంగా నీటిలో కుంకుమ, కొన్ని అక్షితలు, ఎర్రటి పువ్వు వేసి సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఈ రోజున సూర్యుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఓం గృణి సూర్యాయ నమః అని మంత్రాన్ని పఠించండి. సూర్య మంత్రం పదకొండు సార్లు జపిస్తే మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రభుత్వ పనులలో ఇది విజయాన్ని సమకూరుస్తుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రతి ఆదివారం గోధుమలతో చేసిన రొట్టెని కానీ గోధుమ పాయసాన్ని కానీ ఆవుకు తినిపించండి. మీ శక్తి కొలది పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం వలన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రి లాంటి వారిని, పేదవారిని గౌరవించడం ఎప్పటికీ కూడా మనవద్దు. స్త్రీలను గౌరవించండి. వీలు కుదిరితే ప్రతిరోజు లేదా ఆదివారం నాడైనా సరే ఆదిత్య హృదయ స్తోత్రం పఠన పారాయణం చేయండి. ఇలా చేస్తే శత్రువుల పై విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టమైన సులభంగా తొలగిపోతుంది. ఈ యోగంలో పాలు పంచుకుంటున్న దేవతల గురువు బృహస్పతి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో ధనానికి, నాలెడ్జ్కి లోటు ఉండదు. ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించడం మంచిది. గుడికి వెళ్ళి మీరైతే శని శనిగలు దానం చేయండి. గురువారం పసుపు రంగు వస్త్రాలను ధరించడం, ఒక పసుపు రంగు రుమాలైన జేబులో ఉంచుకోవడం గురు బలాన్ని పెంచుతుంది. నుదుటిన పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వలన సరి అయిన నిర్ణయాలు తీసుకునే శక్తి వస్తుంది. ఓం బృం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించడం వలన కూడా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వలన బృహస్పతి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఈ త్రిగ్రహ యోగంలోనే కీలక పాత్ర పోషిస్తున్న బుధగ్రహం అనుగ్రహం మీకు కలగాలండి. మీకు వ్యాపారంలో, ఉద్యోగంలో, కమ్యూనికేషన్లో విజయాలు కలగాలంటే తప్పకుండా ఇలా చేయండి. ప్రతి బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించటం, గణపతికి గరికెను సమర్పించడం, బుధవారం నాడు ఆవుకు పంచగడ్డిని కానీ నానబెట్టిన పెసర్లు తినిపించడం అత్యంత శ్రేష్టమైన పరిహారం. ఇది వాక్చాతుర్యాన్ని పెంచుతుంది. ఇతరులు మీ మాటలను సులభంగా నమ్ముతారు. విద్యార్థులు ఈ పరిహారం చేస్తే చదువులో రాణిస్తారు. మీ పర్సులో లేదా జేబులో ఎప్పుడూ కూడా ఒకటి లేదా రెండు యాలకులు ఉంచుకోండి. బుధ గ్రహం యొక్క అనుగ్రహం ఎక్కువ ఎనర్జీ కలుగుతుంది. మీ సోదరి మేనత్తను గౌరవంగా చూసుకోవడం వలన బుధుడు శుభ ఫలితాలు ఇస్తాడు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం ఐదు నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ పెంచుతుంది. వీలున్నప్పుడల్లా కూడా లేదా శనివారం నాడు కాకులకు అన్నం పెట్టండి. ఇది శని దోషాలను, పితృదోషాలను నివారిస్తుంది. మీ పనుల్లోని ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల కూడా రాహుకేతువుల ప్రభావం తగ్గుతుంది. మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసాను పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే ఎలాంటి దృష్టి నరఘోష తొలగిపోతాయి.
అన్ని ఆపదల నుండి కూడా గట్టెక్కిస్తాడు. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపం పెట్టి శ్రీ సూక్తం వినడం లేదా పఠించటం వలన ఇంట్లో సంపద పెరుగుతుంది, అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. ఈ పరిహారాలు అన్నీ కూడా దైవానుగ్రహాన్ని మన వైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నిటికంటే ముఖ్యమైనది మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ. దైవానుగ్రహానికి మీ ప్రయత్నం కూడా తోడైతే మిమ్మల్ని ఆ ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలోనే ఉండదు. ఈ కాలంలో మీకు ఒక అద్భుత సానుకూల శక్తి ప్రవహిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం సరైందిగా నిరూపించబడుతుంది. సమాజంలో గౌరవం ఇన్మడిస్తుంది. జీవితంలోని ఆనందం, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి చూశారు కదండి, ఈ రాశి వారికి జూన్ మాసం పద్దెనిమిదో తేదీన జీవితం ఎలా ఉండబోతుందో, ఇప్పటి నుంచి ఎలాంటి మార్పులు మీ జీవితంలోకి కలగబోతున్నాయో. త్రిగ్రాహి యోగం మీకు ఒక వరం లాంటిది. తప్పక సద్వినియోగం చేసుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. భగవంతుడి పైన విశ్వాసం ఉంచుకోండి. అలాగే ఈ మాటలు మీలో సానుకూల శక్తిని నింపాయని, కొత్త ఆశను, భరోసాను ఇచ్చేయని మేము భావిస్తున్నాము. మీకు కూడా అలాగే అనిపిస్తే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాబట్టి రేపు బుధవారం కాబట్టి గణపతికి గరికెతోటి పూజ చేసుకోండి. మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ఎన్ని సమస్యలున్నా బయటపడే అవకాశ మార్గాలు అయితే దొరుకుతుంటాయి. కంపల్సరిగా ఈ విధంగా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే జిల్లేడు పూలు పెట్టి కూడా పూజ చేసుకోండి, మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.